రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఓ వ్యక్తి అక్రమంగా తన ఇంట్లో నాటు బాంబులు తయారు చేస్తున్నాడన్న పక్కా సమాచారంతో ఆ ఇంటిపై దాడి చేసి నాటు బాంబులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కొనరావుపేట మండలం ధర్మారం గ్రామంలోని పిట్టల రాజలింగం అనే వ్యక్తి తన ఇంట్లో నాటు బాంబులు తయారు చేస్తున్నాడన్న సమాచారం మేరకు పోలీసులు సోదాలు నిర్వహించారు. రాజలింగం ఇంట్లో 84 నాటు బాంబులు దొరకడంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు.